తెలుసుకుందాం. ఇలా మన ఇంటి చుట్టుపక్కల పొలం గట్ల పైన ఎక్కువగా ఈ ప్లాంట్ అయితే కనిపిస్తూనే ఉంటుందండి. అందరికీ తెలిసిందే, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఈ ప్లాంట్ ఇది పువ్వులు కూడా పూస్తూ ఉంటుందండి. మా సైడ్ అయితే దీన్ని తలంబ్రాలు ప్లాంట్ అని అంటారండి. మీ సైడ్ ఈ ప్లాంట్ నేమ్ ఏంటో తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇది ఎందుకు వర్క్ అవుతుంది అనేది తెలుసుకుందాం. దీనివల్ల చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి. సో ఇలా ఈ ఆకుల్ని తీసుకుని ఎండ పెట్టుకుని నైట్ టైంలో మనం కిచెన్లో కానీ, బెడ్రూమ్స్లో కానీ, బాత్రూమ్స్లో కానీ, లేదంటే ఎక్కువగా మనకి బెడ్రూమ్స్లో కానీ, ఎక్కువ హాల్లో కానీ, కిచెన్లో కానీ దోమలు ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి కదండి. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా ఎక్కువగా దోమలు అయితే ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా. దోమల్ని పోగొట్టే అద్భుతమైన చిట్కా అని చెప్పుకోవచ్చండి. ఇలా ఈ ఆకుల్ని ఎండపెట్టి పొడిలాగా చేసుకొని నైట్ టైంలో ఈ విధంగా ఒక ధూపంలాగా పొగలాగా పెట్టేసామనుకోండి, చక్కగా దోమలు అనేవి పారిపోతాయండి. వీటి ఘాటు స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి.